సరే, ఏదైనా బండి సంజయ్ గారు చెప్పింది గొడవలు బాగొద్దు, వివాదాలు బాగొద్దు, స్మూత్గానే ఇది అవ్వండి అని. ఇప్పుడు సినిమాలు రిలీజ్ అవుతున్న సినిమాలు ఏంటంటే గేమ్ చేంజరు, సంక్రాంతికి వస్తున్న డాకు మహారాజ్, గుడ్ బ్యాడ్ అగ్లీ. ఇప్పుడు ఇవన్నిట్లో ఎక్కువ సినిమాలని తెలంగాణ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినట్టు దిల్ రాజు గారు ఆయనయే 2 సినిమాలు ఉండేవట.
దిల్ రాజు.
ఆ సంక్రాంతికి విడుదలవుతున్నటువంటి 3 సినిమాలను కూడా తెలంగాణలో డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా దిల్ రాజు గారు తీసుకున్నారంట.
దిల్ రాజు.
ఆయన తెలంగాణ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి పెద్ద ఉపద్రవం.
ఈ ఇష్యూస్.
ఇంతకుముందు చాలా ఉపద్రవాలను ఆయన స్మూత్గానే హ్యాండిల్ చేశాడు.
అవును.
బట్ ఇప్పుడు వచ్చినటువంటి ఈ సమస్యను మాత్రం ఆయన ఎలా హ్యాండిల్ చేయాలనే దాంట్లో ఆయన చూస్తున్నట్లున్నాడు. బట్ ఇప్పుడు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి వ్యక్తి ఎవరయ్యా అంటే దిల్ రాజు గారు.
దిల్ రాజు. అవును.
సినిమాలు ఆయన 2 ఉన్నాయి, 3 సినిమాలు మొత్తంగా ఆయన డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాడు. మరి ఈ పరిస్థితుల్లో ఆయనకి అటు ఇటు అయితే పాపం ఆయనకే ఎక్కువ నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం పదవి ఇచ్చిందన్న సంతోషం, ఇంత పెద్ద వివాదం జరుగుతూ ఉంటే దాన్ని ఆపలేకపోయామనేటువంటి బాధ, సినిమాలకు సంబంధించి నా సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటే బెనిఫిట్ షోలు, టికెట్ ధరలు పెంచుకునేటువంటి అవకాశం లేకుండా నేను కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఇవన్నీ బ్రేక్ అవటం, బెనిఫిట్ షోలు లేవు అని చెప్పటం, ఇవన్నీ ఆయనకి ఒక పక్క వచ్చింది పదవి వచ్చింది అన్నటువంటి ఆనందం ఒకవైపు అయితే, ఈ తలనొప్పులతోటి ఆయన ఎక్కువగా స్ట్రగుల్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని అనుకోవాలి.
కొంచెం మింగుడు పడని విషయంలో.